ఈ ఉన్నటువంటి ప్లేసు గుజరాత్లోని ఆశాపూరి అమ్మవారి గుడి దగ్గర ఉండటం జరుగుతుంది. మరి చూసినట్లయితే కనుక ప్రపంచంలో ఉన్నటువంటి అమ్మవారిలో ప్రసిద్ధిగాంచినటువంటి ఆశాపూర్ మాతాదేవి సుమారుగా భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉంటే ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో గుజరాత్లో అంటే మోదీ గారు ఎక్కడైతే ముఖ్యమంత్రిగా పనిచేశారో మన ప్రధానమంత్రి గారు ఆ రాష్ట్రంలో మేము ఇక్కడ ఉండటం జరిగింది. మన ఆంధ్రాలో పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గం నుంచి సుమారుగా ఈ యాత్రకు సుమారుగా ఆరు వందల మంది రావటం జరిగింది. దాంట్లో సంగంచెర్వు నుంచి రెండు వందల మంది, అడవుపాలెం నుంచి ఒక యాభై మంది, అదే రకంగా యలమంచిలి నుంచి ఒక యాభై మంది, జున్నూరు నుంచి ఒక యాభై మంది, ఇలా సుమారుగా మొన్న నాలుగు వందల మంది పాదయాత్రగా రావడం జరిగింది. మేము అక్కడ వైజాగ్లో శనివారం నైటు తారీఖు ఇరవై
ఇరవై ఆరు
ఇరవై ఆరుని మరి బయలుదేరడం జరిగింది. వైజాగ్ వైజాగ్లో ఇరవై ఆరుని బయలుదేరి సుమారుగా ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదిని ఆల్రెడీ గాంధీధామ్లో దిగి సుమారుగా నాలుగు వందల మంది గాంధీధామ్ నుంచి ఆశాపూర్ వరకు సుమారుగా నూట అరవై రెండు కిలోమీటర్లు ఐదు రోజుల పాటు నడిచి వచ్చాము అక్కడి నుంచి.
ఇరవై ఎనిమిది
అంటే మేమే కాదు, మన పాలకొల్లు నియోజకవర్గం కాదు, రాష్ట్రంలోనే కాదు, దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల నుంచి ఇక్కడికి లక్షలే కాదు కోట్ల మీద నడిచి వచ్చి అమ్మవారిని దర్శించుకునే పరిస్థితి. మరి ఈరోజు చూసినట్లయితే అక్కడ గాంధీధామ్ నుంచి నూట అరవై రెండు కిలోమీటర్లు నడిచి వస్తుంటే మనం నడిచి వచ్చినటువంటి కష్టానికి మనం భక్తిగా ఉన్నామని మరి భక్తుదారులు ఎంతమంది భక్తులు సేవ చేయడానికి టెంట్లు వేయటం కానీ, టెంట్లో ఏసీలు పెట్టడం కానీ, టెంట్లో భోజనాలు పెట్టడం కానీ, టెంట్లో ఫ్యాన్లు పెట్టడం కానీ, ఎంతో మంది ధర్మదాతలు మరి మనం నడిచి అలిసిపోతే కనుక కాళ్ళు పట్టడం కానీ ఇలాంటి సేవలు మరి మేము కష్టపడ్డ దానికన్నా ఎక్కువ చేశారు. వారికి ఆ అమ్మవారు ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదే రకంగా చూసినట్లయితే కనుక యావత్ భారతదేశంలో కూడా మరి అమ్మవారంటే ఆశాపూర్ మాతాదేవి అంటే తెలియనటువంటి వ్యక్తులు ఉండరు. అందరూ కూడా సహకరించి అమ్మవారిని ఆశీస్సులు తీసుకునే అదృష్టం మీరు కలిగించుకోవాలంటే రానున్నటువంటి కాలంలో మేము సుమారుగా మా గ్రామా నుంచి పదిహేను పద్దెనిమిది సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం కూడా వస్తున్నారు. కానీ నేనైతే నిరు నుంచి వస్తున్నాను. కానీ సుమారుగా ఇప్పటికీ పాలకొల్లు నియోజకవర్గం నుంచి నాలుగు వందల మంది పాదయాత్ర చేశారు. అదే రకంగా రాష్ట్రం ఉన్నటువంటి నలుమూల నుంచి కూడా ఇక్కడ రావడం జరుగుతుంది, దేశంలో నలుమూల నుంచి కూడా రావడం జరుగుతుంది. మరి ఆశాపూర్ అమ్మవారు అంటే తెలియనటువంటి వారు లేరు, కానీ తెలుసుకోవాల్సిన వాళ్ళు ఇంకా తెలుసుకుని ఆశాపూరి అమ్మవారు ఆశీస్సులు తీసుకుని ఆశాపూరి అమ్మవారు ఆశీస్సులు తీసుకుంటే మనక ఎల్లవేళలా అష్టైశ్వర్యాలు అన్ని కూడా ఉంటాయని వేదిక ద్వారాగా మరి మిత్రులకి తెలియజేస్తున్నాం.
జై మాతా, జై మాతా, జై మాతా, జై మాతా, జై మాతా.
జై మాతాజీ, జై మాతాజీ, జై మాతాజీ, జై మాతాజీ.